నమస్తే, నేను మీ Anchor Sowjanya. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రతి దానికి ఏ ప్రాబ్లం వచ్చినా దానికి సొల్యూషన్ ఏంటంటే సూసైడ్ అనుకుంటున్నారు. కానీ సూసైడ్ అనేది సొల్యూషన్ కాదు. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అని చెప్పేసి ఆలోచించాలి తప్ప దాన్ని ఇక్కడితో ఎలా ఆపేస్తే బాగుంటుంది, నేను లేకపోతే అసలు ఈ ప్రాబ్లమే ఉండదు అనేటువంటి థాట్ పెట్టుకోవాలి. ఏ ప్రాబ్లంకి కూడా సూసైడ్ అనేది సొల్యూషన్ కాదు. ఏదన్నా ఉంటుంది. సో మీ ఒక్కరికి ప్రపంచంలో మీ ఒక్కరికే బాధ ఉండదు, ప్రతి ఒక్కరికి బాధ ఉంటుంది. మన పెద్దలు ఆల్రెడీ అన్నారు, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని. సో ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి, లేకుండా ఎవరు ఉండరు. సో కార్లో ఉండేవాడికి అబ్బాయి రిక్షా తొక్కేవాడు వాడి లైఫ్ బాగుంది, సుఖంగా ఉన్నాడు, చక్కగా నిద్రపోతున్నాడు అనుకుంటాడు. కానీ రిక్షా తొక్కేవాడు ఏమని అనుకుంటాడు, అరే వాడు కార్లో వెళ్తున్నాడు రా, వాడి లైఫ్ బాగుంది అనుకుంటాడు. కానీ ఎవరి లైఫ్లో ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. స్టూడెంట్ లైఫ్లో ఉండే కష్టాలు స్టూడెంట్లో ఉంటాయి, అదే లెక్చరర్గా ఉండేవి లెక్చరర్గా ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఈ కష్టాల విషయంలో ఒకరితో ఒకరు మనం కంపారిజన్ చేసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్, సో వాడు సుఖంగా ఉన్నాడు, వాడు కష్టాలను అనుభవిస్తున్నాడో లేకపోతే దిగమింగుకుంటున్నాడో మనకు తెలియదు. సో మన గురించి మనకు మాత్రమే తెలుసు కాబట్టి మనం వేరే వాళ్ళతో కష్టాలకు సంబంధించి కంపేర్ చేసుకోవద్దు. So and one more thing, ఇంకొకటి ఈ సూసైడ్ గురించి శామ్యూల్ రెడ్డి గారు ఆయన ఏదైతే బాధ అనుభవించారో అది వేరే వాళ్ళు అనుభవించద్దు పేరెంట్స్ అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో Spandana Eda International Foundation అనే దాన్ని స్టార్ట్ చేసి ఎంతో మంది యువతి యువకులకి ఆ డిప్రెషన్ నుంచి ఇన్స్పైర్ చేసి బయటకు తీసుకొచ్చి, సో ఆ సూసైడ్ చేసుకోకూడదు అనేటువంటి వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు మైండ్లో. So first of all Samuel Reddy గారు, thank you so much అండి, ఇలాంటి మంచి పని మీరు చేస్తున్నందుకు. అండ్ అలాగే Spandana Eda International Foundation start చేసినందుకు కూడా మీకు thank you so much. And మీ వల్ల చాలామంది విద్యార్థులు ఆ సూసైడ్ టెండెన్సీ నుంచి బయటకు వచ్చారని తెలిసిందే విన్నాను, చాలా హ్యాపీ అనిపించింది. సో శామ్యూల్ రెడ్డి గారు, మీకు చాలా చాలా thanks అండి. ఇప్పుడు మీరు చేసినటువంటి ఏదైతే ఇన్స్పిరేషన్ టైప్ ఆఫ్ వీడియోస్ కావచ్చు, మీరు అటెండ్ చేస్తున్న కండక్ట్ చేస్తున్న సెమినార్స్ కావచ్చు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యంగ్స్టర్స్కి స్టూడెంట్స్కి చాలా చాలా అంటే చాలా చాలా నీడ్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాండమిక్ సిచ్యువేషన్లో చాలా మంది డిప్రెషన్కు లోనవుతున్నారు. సో మీరు సమాజానికి సంబంధించి ఒక మంచి పని చేస్తున్నారని చెప్పుకోవాలి. సో ఈ సందర్భంగా నేను మీకు thanks చెప్పుకుంటాను. అండ్ అలాగే Spandana Eda International Foundation start చేసినందుకు కూడా చాలా thanks అండి. అండ్ మోరోవర్ శామ్యూల్ రెడ్డి గారు అండ్ Spandana Eda International Foundation ఈ ఇద్దరికి కూడా all the best and congratulations.
All the best and.